Nellore Z P కార్యాలయంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధ్యక్షతన డిస్టిక్ రివ్యూ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ DRC సమీక్షలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, తూమాటి మాధవరావు, శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కాకర్ల సురేష్, కృష్ణారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముందుగా వ్యవసాయం, ఇరిగేషన్పై సమగ్ర చర్చ ప్రారంభమైంది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇచ్చారు.
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు అడిగినట్టుగా ఇప్పుడు ప్రస్తుతానికి ప్రొడక్షన్ ప్రొడక్షన్ అక్కడ జరుగుతున్నట్టుగా.
జేడీ గారు, నేను అడిగేది ఏంటి?
సార్, అదే చె- వస్తున్నాను.
నాలుగు వందల ఎనభై నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై జిల్లాకు వచ్చింది.
నాలుగు వందల ముప్పై.
నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎన్ని టన్నులు ఇచ్చారని అడుగుతున్నా, దాని సమాధానం చెప్పండి.
సార్, నెల్లూరు నియోజకవర్గానికి
ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద కొంతమందికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమంది రైతులకి మొదటి ఇన్స్టాల్మెంట్ ఇంకా పడలేదు. దానివల్ల కొంచెం అధికారులు ఎందుకు పడలేదో, దానికి పో- ఏంటి కారణాలు, అవన్నీ టెక్నికల్ ఇష్యూసే, మన గవర్నమెంట్ నుంచి ఇది కాదు. ఇక్కడ మనం సరి చేసుకొని రైతులకి అందించాల్సిన విధానం ఉంది. అది కొంచెం టెక్నికల్ గా ఆఫీసర్స్ దాన్ని కరెక్ట్ చేసి, ఈ చిన్నకారు సన్నకారు రైతులు దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కొంచెం కరెక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి, మనం ఈ ఎరువులు మనం ఈ కార్డు ఇచ్చినందువల్ల మనం ఇచ్చేటప్పుడే అందరికీ చెప్పాము, ఆయకట్ట నానాయకట్ట ప్లస్ అది కాకుండా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ప్రతి రైతుకి అందజేస్తామని చెప్పాము. మా కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువ మంది ఈ చెరువుల్లో చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా ఒకటి రెండు కంప్లైంట్స్ వస్తున్నాయి. అవి కూడా అధికారులు పరిశీలించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.